Hi friends, welcome back lasyajeevanvlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. మా ఎట్లున్నవి?
మంచిగా ఉన్నాం.
ఆ విషయం ఏంటంటే ఇలా మామిడి పండ్లు, మా చెట్టుకు కాసిన మామిడి పండ్లు, పండ్లు అయినాయి. మంచిగా రసాలు పిండుకొని తాగుతున్నాం అన్నమాట. ఇగో రసం ఎట్లా వస్తుంది చూడు, అట్లా. సింటికా ఎట్లుందిరా?
సూపర్.
ఆ?
సూపర్.
సూపర్ ఉందా? నాకు ఇస్తావా అది?
ఇయ్యం.
ఇయ్యవా?
బాగా తీయగున్నది.
బాగా
సూపర్ ఉంది.
మేమే తింటాం.
బాగా తీయండి, మేమే తింటాం.
మేమే తింటామా?
చెప్పాలను నువ్వే.
మా చెట్టుకు మంచి మంచి మామిడి పండ్లు. వాస్తవాన్ని ఏంటంటే నేను చెట్టు మీద నుంచి తెంపుకొని తిందాం అనుకున్నా, మా అవన్నీ తెంపింది.
మా చెట్టు తింటాయని అవి.
ఆ పొట్టోడు చూడు, మంచిగా కిందికి వెళ్ళి కారుతుంది రా. ఇక్కడి నుంచి కారుతుంది. ఫస్ట్ తింటుంది. మా పొట్టోడు లప్ప లప్ప తింటుండు. తీయగా టేస్ట్ దొరికింది, మంచిగా లాగేస్తున్నాడు. పోయిందా? పోయిందా? ఇక ఏం చేద్దాం మరి?
తిన్నా.
తిన్నావు? కరెంట్ ఉంది, తిన్నావా? ఆ?
మామిడికాయ.
మామిడికాయ తిన్నావా? పండు బాగుందా?
బాగుంది.
మీ డాడీని చెట్టు పెట్టమంటావు అట్లాంటితోటి?
ఇక బాబాయ్ తీసు.
ఆ? ఆ, తినేసి.
చాలుగా.
పిల్లకాయలు కొత్త ఇంటికి వచ్చేసాం. మా వాళ్ళకు ఇది కొనిచ్చిన, మొన్న నెల్లూరులో ఉన్నప్పుడు బుక్ చేసిన, వచ్చింది. వావ్, ఇగో మా వాడు ఇట్లా చేసిండు ఫస్ట్ టైం స్టార్. మీ వాళ్ళు చేసిర్రా? మీ బావ చేసిండా? ఎందుకు ఇస్తున్నావు? ఆడుకోండి, వాళ్ళిద్దరు ఆడుకోండి. ఆడుకోరు, ఆడుకోరు. వాళ్ళకి చేసికుంటే మీరు ఇయ్యాలి, పెద్దోళ్ళు కదా. మీరు వాళ్ళకి ఇస్తే ఆడుకుంటారు. బాగున్నాయి. ఫోన్లో చూసే వాళ్ళు ఇవి చేస్తా. ఇదేంద్రా? ఇది ఒక బైక్ అనుకున్నారా నేను ఫస్ట్ చూసి. ఆ? శ్రితిక, ఏంటిది అది? ఓహో, పొట్టిగా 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 పొట్టిగాడు, ఓరి పొట్టిగాడు, పొట్టిగాడు, పొట్టిగాడు.
ఇద్దరము కలిసే చోటు ఇంటెనక తోవబట్టు. నీ సక్కదనము చూస్తే బరువైతాది, గుండె చెరువైతాది. నువ్వు పక్కనుంటే చాలు ఊపస్తాది, దునియా ఊగేస్తాది.
అటున్నదే పిల్ల మటాబా ఎనుకాల సాటున్నదే మల్లె తోటున్నదే.
ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మా చెల్లె వాళ్ళు ఉండి ఇప్పుడు వెళ్తున్నారు ఇక. చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. చెల్లెమ్మ వెళ్తున్నవారా? రోని వెళ్తున్నవారా? బాయ్ మైలా, బాయ్. ఇదే బాయ్ చెప్తుండు. ఇగో ఇగో రుత్విక బాయ్ చెప్తుండు. అగో మమ్మీకి బాయ్ చెప్పురా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మమ్మీకి బాయ్ చెప్పు. వచ్చాడు. దించేసేద్దాం. ఫ్రెండ్స్, ఆ దుమ్మాలకు వచ్చిన మా చెల్లెళ్ళ ఇంటికి. కోతి ఏడుందిరో? ఆ కోతి అటేవో, నిన్ను కూడా తీస్తున్నా పో. ఆ? ఆ? నాటకాలా? ఆగో ఇటు రారా, కోతి మీద పడుతుంది మళ్ళీ. మా చెల్లెళ్ళు లేరు. అయ్యో, ఏ ఉన్నాయి ఉన్నాయి, లోపల ఉన్నాయి. అందరు బాగున్నారా? వెళ్ళిన వస్తున్నాం. నువ్వు పట్టుకుంటా అంటే కదరా, మళ్ళా నేనేందిరా పట్టుకునేది? ఆ, రేపు చూపించు, రేపు చూపించు. రైట్, రండి ఇక చెల్లెళ్ళ ఇంటికి కాంచెలు వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నాం. మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు. చెల్లెని దించేసి చెల్లెను లోకల్ని ఇచ్చినాం అన్నమాట. అది మ్యాటర్. యా పొట్టిగా నువ్వు ఏడికి వచ్చినావురా పొట్టి? అరే ఓయ్, బెదిరిస్తున్నావేంద్రు? ఏం రో చెట్టుగాడు బెదిరిస్తుండేంద్రు? ఆ? ఆ. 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 తలుపులు పెడతావేంద్రు? ఊరియవా పొట్టిగా బెదిరిస్తున్నారా పొట్టిగాడు? ఎట్టు పడతాడు ఓడి. బాయ్ రా పొట్టి. అరే బాయ్ బాయ్. గట్లా బాయ్ చెప్పిండు. చలో ఇక బాయ్ బాయ్.
రైట్ రైట్ అబ్బా, బాయ్ రా పొట్టి, బాయ్ రా. రైట్ రైట్, చలో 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 చలో. అబ్బా, ఏం క్లైమేట్ రా బాబు. రితికా, మన సింగర్ బయట కూర్చున్నది రో, మన సింగర్ బయట కూర్చున్నది రోయ్. అగో పెయిన్లు చూసుకుంటారు.